Hi everyone, welcome to our channel. ఈరోజు మనం చికెన్ కర్రీని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వాష్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నూనెతో మ్యారినేట్ చేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇంతలో రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడయ్యాక అందులో జీరా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కాసేపు వేగనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం సాఫ్ట్ అయ్యాక కరివేపాకు వేసుకొని కలపాలి. ఇప్పుడు మనము ముందుగా చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాం కాబట్టి ఇప్పుడు పోపులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కడాయిలో వేసుకొని బాగా కలపాలి. కొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం మనం ముందుగా కోసి పెట్టుకున్న ఒక చిన్న సైజ్ టమాటో ముక్కని కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారము, నెక్స్ట్ కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం చికెన్ అంతా రెడ్డిష్ కలర్లో చేంజ్ అయ్యే వరకు కాస్త వేగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ soup thickness కోసం వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ముక్క ఉడికిందో లేదో చూసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతే, simple and tasty chicken curry ready. దీంతో పాటు కాంబినేషన్గా మజ్జిగ పులుసు ట్రై చేయండి, బాగుంటుంది. చికెన్ ఎలా ఉంది? ఎలా ఉంది chicken?
Yummy.
Thanks for watching this video. Please like and subscribe our channel.